దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మరి అనుదినము మనము దేవుని వాక్యము చదువుచున్నాము కదా. మరి అనుదినము మన దేవుని వాక్యము మనకి ఏ విధంగా ఉండాలంటే, మనం ఈ ఇహలోకమైన మరి లోకంలో ఉన్నాము, ఇది చీకటి రాజ్యము కాబట్టి ఈ చీకటి రాజ్యంలో మనము ఈ వాక్యమును చేత పట్టుకొని మరి మనకు అడుగు మన అడుగులు చీకట్లో పడకుండునట్లు ఈ వాక్యము మన పాదాలకు దీపముగా మనము చూసుకోవాలి. మన త్రోవకు వెలుగుగా ఉండేటట్లు మనము చూసుకోవాలి. మరి కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదులో నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని ఇందులో రెండు పాయింట్స్ తీసుకుంటున్నాను. మనం ఎప్పుడూ ఈ వాక్యం చూసేదే, కానీ దేవుడు బయలుపరిచింది మనము ఆయనతో సహా మరి మనకు బయలుపరిచింది మనము విని ఈ వాక్యంలో ఆనందింతుముగాక. నీ వాక్యము నా పాదములకు దీపము అనేది ఈరోజు చెప్పుకుందాము. మరి నీ వాక్యము నా పాదములకు దీపము అని అంటున్నాడు కదా. ఈ వాక్యము అంట మనకి దీపముగా ఉందంట. మనం ఈ లోకంలో ఏ విధంగా నడుచుకోవాలి అనేది ఈ వాక్యము మనకు ఒక వెలుగుగా, మనకు దీపముగా ఉండి మనము ఏ మార్గంలో నడవాలి అనేది, అంటే మన అడుగులు ఏ గుంటలలోనో మరి ఏ ముండ్ల మీదనో ఏ భయంకరమైన స్థితిలో మన అడుగు పడకుండా ఉండటానికి ఈ దీపాన్ని మనము ఉపయోగించుకుని వారమై ఉన్నాము. మరి ఈ దీపము ఎవరు అనేది చూద్దాం. ఈ దీపము ఎవరు, ఈ వాక్యము ఎవరు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై మూడు చివరి లైన్లో గొర్రె పిల్లయే దానికి దీపము అని చెప్తున్నాడు. ఈ గొర్రె పిల్ల ఎవరు? యోహాను సువార్తలో ఉంటుంది కదా, లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్ల అని యేసుక్రీస్తుని యోహాను యోహాను బాప్తిసమిచ్చే యోహాను పరిచయం చేస్తాడు. ఈ యేసుక్రీస్తు వెనకాల వస్తున్నాడు, ఈ గొర్రె పిల్ల వస్తున్నాడు అని కదా. ఈ గొర్రె పిల్ల ఎవరు? యేసుక్రీస్తే. కాబట్టి ఈ ప్రకటనలో చెప్పినటువంటి గొర్రెపిల్ల ఏ గొర్రెపిల్లయే దానికి దీపము. దేనికి అంటే పరలోక రాజ్యంలో ఎప్పుడు ఆ దీపము వెలుగుతూనే ఉంటుంది. అక్కడ సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరం లేదు, ఈ గొర్రెపిల్లయే దీపం. అంటే ఇప్పుడు మనకేమర్థమైంది? యేసుక్రీస్తు వారే మన దీపము అనేది. మరి వాక్యం ఏంటిది? వాక్యము ఎవరు అని చూస్తే మనం ప్రకటన పంతొమ్మిది పదమూడులో రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. ఈ వాక్యము ఎవరు? యేసుక్రీస్తే. దేవునికి స్తోత్రం. ఆయన వాక్యము శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చింది కదా. యోహాను సువార్త ఒకటి మరి పద్నాలుగులో ఉంటుంది కదా. మరి నిర్గమకాండము ఇరవై ఏడు ఇరవై ఈ వాక్యము అంటే మన హృదయం అనే ఆలయంలో ఎప్పుడూ వెలుగుతూనే ఉండాల. నిర్గమకాండం ఇరవై ఏడు ఇరవైలో మరియు దీపము నిత్యము వెలుగుచుండునట్లు. ఇది ఎప్పుడు దీపము అంటే మన హృదయంలో ఎప్పుడు వాక్యం అనేది వెలుగుతూనే ఉండాలి. ఆ వాక్యము మనలో నుంచి ఆరిపోవద్దు. మరి దావీదు అంటాడు కదా, నా హృదయంలో నీ వాక్యంను ఉంచుకొని ఉన్నాను. అంటే మన హృదయం అనే ఆలయంలో ఈ దీపము ఎప్పుడు నిత్యము వెలుగుతూనే ఉండాలి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మరి మనము మనం మంచి మార్గంలో ఉండాలి అని అంటే ఈ దీపము మన లోపల ఉంటే మనకి వెలుగుకరమైన మార్గం చూపిస్తుంది. ఎందుకంటే ఈ శరీరంలో ఎప్పుడు రెండు పోరాడుతుంటుంది, శరీరము ఆత్మ రెండు పోరాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆత్మనేమో వెలుగు దీపముగా మనకు వెలుగు మార్గాన్ని చూపెడుతుంది, శరీరమేమో మరి చీకటిలో మన అడుగును పడేటట్టు పోరాడుతూ ఉంటుంది ఈ ఆత్మతో. కాబట్టి మనము ఎల్లప్పుడూ వాక్యము చదివినప్పుడు మనం ఏం చేయ మన మనలోపు దీపం ఉంటుంది కాబట్టి మన హృదయంలో మన హృదయం అనే ఆలయంలో దీపము నిత్యము వెలుగుచూ ఉంటుంది. కాబట్టి మనము ఆ అడుగులు జాగ్రత్తగా వేయగలుగుతాం. అంటే ఏ గుంట ఉన్నా ఆ వెలుగులో మనకి కనబడుతుంది, ఏ అపాయం ఉన్నా ఆ వెలుగులో మనకు కనబడుతున్నది మన పాదం ఎక్కడేస్తున్నాము అనేది. కాబట్టి ఈ దీపము మన హృదయంలో అంటే ఆలయంలో నిత్యము అది వెలుగుచుండవలెను. మన హృదయం అనే ఆలయంలో నిత్యము వెలుగుచున్నప్పుడు మన అడుగులు అపాయంలో పడవు. కాబట్టి లేవి ఇరవై నాలుగు నాలుగులో కూడా ఉంటుంది. ఏంటిదంటే లేవి కాండంలో దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపం కొరకు దంచి తీసిన, అంటే పరిశుద్ధాత్మకి మనము లోబడి మనం ఏం చేయాలంటే మన దీపాన్ని ఎప్పుడు ఆర్పేయకుండా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మనం ఈ వాక్యమును చదివి ఆ వాక్యమును మన హృదయంలో మరి రాసి పెట్టుకొని ఆ హృదయం అనే ఆలయంలో నిత్యము ఆ వాక్యం అనే దీపము మనకు వెలుగుతూ ఉన్నప్పుడు మనం మన పాదము అపాయంలో పడదు, మన నడక అపాయంలోనికి పోదు, మన అడుగు అపాయంలో పడదు. దేవునికి స్తోత్రం. ఆ విధమైనటువంటి ఆ దీపము, నీ వాక్యము నా పాదములకు దీపము, ఆ దీపము మనము వెలిగించుకొని ఉందము. ఆ ఆర్ప ఆర్పి ఆర్పోకుండా దాన్ని నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపం కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలివ నూనెను తేవలెను. అది లేవియ కాండము ఇరవై నాలుగు నాలుగులో ఉంటుంది, నిర్గమ ఇరవై ఏడు ఇరవైలో ఉంటుంది. ఆ విధమైనటువంటి ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ నడిపింపుతో, పరిశుద్ధాత్మ ప్రేరేపణతోటి మన మనము ఎప్పుడు వాక్యం చదువుదాం. ఆ ఇప్పుడు కాదులే, కొద్దిసేపు అయినాక అనేసి శరీరము అంటది. కానీ శరీరమును జయించి మనము ఆ వాక్యమును చదివిన ఎడల మన దీపము ఆరిపోకుండా పరిశుద్ధాత్మ అంటే అచ్చమైన ఒలీవ నూనెను మన లోపల నింపుకుంటే, అంటే పరిశుద్ధాత్మ కార్యములు అంటే పరిశుద్ధాత్మకు మనం లోబడిన వారమైతే మనము ఈ దీపమును నిత్యము మన దీపం వెలుగుచూ ఉంటుంది. శరీర ఆత్మానుసారముగా అంటే ఆత్మను బట్టి శరీరానుసారమైన క్రియలను మనం ఏం చేయొచ్చు అంటే నశింపచేయచ్చు, చంపివేయవచ్చు. కాబట్టి మనము సోమరులమై కాక మరి ఏంటిదంటే ప్రార్థన యందు పట్టుదల గలవారమై, వాక్యము వాక్యము చదువట్లో శ్రద్ధ కలవారమై, మరి మెలకువ కలిగి ఈ అంత్యదినాలలో జీవింతుముగాక. ఆమేన్, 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 ఆమేన్.